వెల్కమ్ టు ఎన్ఐన్టీవీ తెలుగు న్యూస్ వెలమ సంక్షేమ సంఘం వెలమ యువత వెలమ ఉద్యోగ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు ఘనంగా సన్మానం నిర్వహించడానికి నిర్ణయించినట్లు వెలమ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ కిలపర్తి శ్రీనివాస్ తెలిపారు శుక్రవారం రాజమహేంద్రవరం స్టేడియం రోడ్లోని అల్యూమినియం అసోసియేషన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాజమహేంద్రవరావు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో విజయం సాధించిన ఆదిరెడ్డి వాసుకు ఈ నెల ఇరవై రెండు ఆదివారం ఉదయం పది గంటలకు చెరుకూరి ఫంక్షన్ హాల్లో సన్మాన సభ ఏర్పాటు చేసినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో వెలమ యువత సంఘం ప్రెసిడెంట్ కొల్లి దుర్గాప్రసాద్ సెక్రటరీ చల్ల బాలమురళి వెలమ ఉద్యోగ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ ఏమిరెడ్డి సత్యనారాయణ సెక్రటరీ కొల్లి గోవింద్ సెక్రటరీ సప వెంకటరమణ నర్సపల్లి హారిక బండారు మధుసూదన్ రావు వెలమ సంక్షేమ సంఘం వైస్ ప్రెసిడెంట్ కౌళ్ళ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు నా పేరు కొల్లి వెంకటదుర్గా ప్రసాద్ బుజ్జి వెలమేవత అధ్యక్షుడిని మా వెలమేవత గౌరవ అధ్యక్షులు అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు డెబ్బై రెండు వేల సుమారు భారీ మెజారిటీతో నెగ్గి రాజమండ్రి శాసన సభ్యునిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన సందర్భంగా వారికి ఘన సన్మానం చేయాలని చెప్పేసి విలమ సంక్షేమ సంఘం యోధ సంక్షేమ సంఘం విలం ఉద్యోగ సంఘాలు మూడు కలిసి తీర్మానించుకొని ఇరవై రెండో తారీఖు ఆదివారం నాడు చిరుగురి ఫంక్షన్ లో సన్మాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది ఈ మూడు జిల్లాల్లో కూడా ఆదిరెడ్డి వాసు గారు వెలం కులసులు తరఫున ఏకైక ఎమ్మెల్యే అయి ఉన్నారు ఈ సందర్భంగా ఈ మూడు జిల్లాల ప్రతినిధులను కూడా మా యొక్క సమ్మాన కార్యక్రమం ఆహ్వానిస్తూ వారికి సమ్మానం జరిపించడం జరుగుతుంది కావున ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ విషయాన్ని రాజమండ్రి ప్రజలకు మా వెలమ సంఖ్యలకు మీ ద్వారా తెలియజేయడం కానీ మీడియా సమావేశం ఏర్పాటు చేయండి చలవా మా వెలమ యువత గౌరవి అధ్యక్షుడు ఆజేడి శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యే అయిన సందర్భంగా ఈ నెల ఇరవై రెండవ తారీఖు అంటే ఎల్లుండి ఆదివారం జన సన్మానం ఏర్పాటు చేశాం ఆ సన్మానాన్ని మీ ద్వారా మా వేలం సంఘీయులకి తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి మూడు జిల్లాల నుంచి పశ్చిమగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా కృష్ణా జిల్లా నుంచి మా సంఘీలందరూ వేలాదిగా రావడానికి వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది వాళ్ళు కూడా ఆదివారం వస్తారు అలాగే ఆ సన్మానంలో శంకరావుకి కూడా సన్మానం ఉంటుంది అలాగే పాడబాబు గారు కూడా సన్మానం చేయడం జరుగుతుంది అలాగే వచ్చే మేము మా ప్రకారం ఒక ఐదు వేల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం వాళ్ళందరికీ అక్కడ వింది ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఈ కార్యక్రమాన్ని గణనం చేయాలని మా వెలవ సంఖ్యలు కోరుతున్నాం అలాగే ఇదే మా ఆహ్వానంగా మీరు కూడా అందరూ ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర కల్లా మీరు అందరూ రావాలని మరీ మరీ కోరుతున్నాం అలాగే మా ఇప్పుడు సంఘం ప్రెసిడెంట్గా కిలపతి శ్రీనివాస్ గారు నేను సెక్రటరీగా సప్రమణ గారు అలాగే వెలమ యూత అధ్యక్షుడిగా కొల్లి దుర్గా ప్రసాద్ బుజ్జి అంటారు సెక్రటరీ చల్లా బాలమూలై గారు అలాగే వెలమ సంక్షేమ సంఘ వెలమ ఉద్యోగ సంఘం అధ్యక్షులుగా వేమిరెడ్డి సత్యనారాయణ గారు సెక్రటరీ కొలుగోవింద్ గారు రాలేదు అలాగే ఆరిక్ గారు మన చెల్లారేశవ్ గారు బండ బండారు మధు గారు ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గర నుంచి చూస్తున్నారు ఈ పత్రికా సమావేశం ఒక పెట్టడానికి కారణం ఏంటంటే మా ఆదిరెడ్డి వాసు గారు అత్యధిక మెజారిటీతో రాజమండ్రి ఎమ్మెల్యేగా గెలుపొందిన శుభ సందర్భంలో వెలమ సంక్షేమ సంఘం వెలమ యువత సంక్షేమ సంఘం వెలమ ఉద్యోగ సంక్షేమ సంఘం మూడు సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో వారికి ఘన సన్మానం చేయాలని చెప్పి మా సంఘాలు నిర్ణయించాయి ఆదిరెడ్డి వాసు గారి కుటుంబం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే మొదట ఆదిరెడ్ అప్పారావు గారు ఎమ్మెల్సీగా తర్వాత వీర్రాఘవామ గారు మేయర్గా వారి కోడలో భవానీ రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యేగా రెండు వేల సారీ సారీ రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై నాలుగులో ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యేగా గెలిపొందారు ఇది ఈ పరంపర కొనసాగడానికి కారణం వారి కుటుంబం మా వెలమల పట్ల ఉండే మంచి సహాయ సహకారాలు అలాగే ప్రజాసేవ ప్రజలకి ఏం కావాలి అది మనం నెరవేర్చాలి అన్న విధంగా ఆ కుటుంబ సభ్యులు ఉంటారు కాబట్టి రాజమండ్రిలోని వెలమలు ఒక్కడే కాకుండా అన్ని కులాల వారు కూడా సహాయ సహకారాలు అందించి ఇన్ని పదవులు కొనసాగడానికి కారణాలు అయ్యాయి మా కులం గురించి మా వెలమ కులం గురించి గొప్పగా చెప్పుకోవడం కాదు కాదండి మేము మా కులంతో పాటు అన్ని కులాలకి కూడా గౌరవిస్తూ ఉంటాం సహాయ సహకారాలు చేస్తూ ఉంటాం మేము ఒక్కరే మా చేసుకోవాలని ఉండదు మాకు ఎవరు కష్టాల్లో ఉన్నా సరే వాళ్ళకి ఏదో ఒక రీతిలో సహాయం చేయడంలో ముందుంటూ ఉంటాం అందువల్లే ప్రజలు వీళ్ళందరిని కూడా ఆశీర్వదించారు అలాగే చల్లా శంకర్ ఈ మధ్య ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయ్యారు అంతకుముందు కోలబాబు గారు కూడా ఇన్స్పేట్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయ్యారు ఇది ఇవన్నీ కూడా ఎలక్షన్లో గెలిచి ప్రజల మన్నన పొంది వచ్చిన పదవులే కానీ నామినేటెడ్ పదవులు అయితే ఏం కాదు దీనికి కారణం ఏంటంటే ప్రజాదరణ మా ఎందు బాగా ఉన్నది మేము ప్రజలతో అందరితో సత్సంబంధాలతో మంచి కలిసి కలిసిమె ఉంటున్నాం కాబట్టి ఈ రోజుని ఇంత ప్రజాదరణ మాకు వస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాం ఇదే కొనసాగింపు చేస్తూ ఉంటాం ఈ సందర్భంగా మేము ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం చేయదలుచుకున్నాం ఇరవై రెండో తారీఖు ఆదివారం చెరుకూరి కళ్యాణ మండపం అదో భారీ ఎత్తున సన్మానం చేయాలని చెప్పి మా కులం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంది ఎందువల్లంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం చాలా గొప్ప ఎందువల్లంటే అప్పుడు వారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశానికి ఎదురుగాలి వీచినా సరే ఆ గాలిలో నిలబడి ముప్పై రెండు వేల మెజార్టీతో గెలిచారంటే వారు ప్రజల పట్ల రాజమండ్రి ప్రజల పట్ల ఏ రీతిగా ఉంటున్నారో మనకి అర్థమవుతూ ఉంటుంది అంతకు మించి ఈసారి డెబ్బై రెండు వేల మెజార్టీతో వాసు గారు గెలవడం మాకు అందరికీ ఆనందకరం ఈ శుభ సందర్భంలో ఘనంగా సన్మానించుకోవాలని చెప్పి మేము అందరం నిర్ణయించి అది మీ ద్వారా వెలమ కుటుంబాలందరికీ చేరు అవ్వాలని ఇదే పిలుపుగా తీసుకొని వెలమలందరూ కూడా ఈ ఈ మహోత్సవానికి ఈ సన్మాన మహోత్సవానికి ఇచ్చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి అంతసారా కోరుకుంటున్నాం మేము ఎప్పుడు కూడా ఒక పాతికి ముప్పై వేల మందితో వన సమాధం చేస్తాం అప్పుడు కూడా చీఫ్ గెస్ట్ల కింద ఎవరిని పిలవడం ఆనవాయితీగా లేదు మాకు అందువల్లనే మేము రాజమండ్రి నేను చెప్పిన మూడు సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలోనే రాజమండ్రి వరకే చేసుకుంటాం మిగతా రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి కూడా మేము ఇన్విటేషన్ పంపించాం వాళ్ళు వస్తారు కానీ చీఫ్ గెస్ట్ల కింద వేరే ఎవరిని పెట్టుకోవాలని మేము అనుకోలేదండి అలాగేం లేదండి ఈ మూడు కమిటీలు ఉన్నాయి కదా మూడు కమిటీలే ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి మొత్తం దీనికి సెపరేట్ గా ఆహ్వాన కమిటీ లేదు పేర్లండి తిలపతి శ్రీని గారు ఉదయం పది గంటలకి చెరుకురి కళ్యాణ్ మండపంలో ఉదయం పది గంటలకి ఇరవై రెండో తారీఖు ఆదివారం ఒక నాలుగైదు వేల మంది వస్తారని చెప్పి అంచనా వస్తామండి ఆ సన్మానం జరిగిన తర్వాత భోజనాలు కూడా అక్కడే ఏర్పాటు చేస్తాం వచ్చిన అంతమంది వస్తే అంతమంది కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం